గారు చీరాలు తీసుకుని శక్తికి పోయావు రామకృష్ణయ్య చిన్ని కృష్ణయ్య లల్లల్లల్ల.
రే పల్లెల వెలసినావు గోపాల కృష్ణయ్య, గోపికల మనసును దోచి చీరలెత్తుకుపోయా.
సంభావో
కంసుడైన రాక్షసి నీవు పాలు తాగి చంపావు.
సూర్యుడైన రాక్షసి నీవు పరుగునెల్లి చంపావు.
శూరుడైన రాక్షసి నీవు పరుగునెల్లి చంపావు.
గోపాలకృష్ణయ్య చిన్ని కృష్ణయ్య ముసి ముసి నవ్వుల మోహన రూపులు రావయ్య కృష్ణయ్య గోపాల కృష్ణయ్య రామ కృష్ణయ్య చిన్ని కృష్ణయ్య లల్లల్లల్ల.
పల్లెల వెలసినావు గోపాల కృష్ణయ్య, గోపికల మనసు గోవర్ధనగిరి పైన రాళ్ళ వరసము కురిసినది.
గోపాల కృష్ణయ్య
గోపాల కృష్ణయ్య,
యాదవులు ప్రాణాలు కాపాడిన వాట.
యాదవుల ప్రాణాలు కాపాడినవాట.
గోపాలకృష్ణయ్య చిన్ని కృష్ణయ్య ముసి ముసి నవ్వుల మోహన రూపులు రావయ్య కృష్ణయ్య గోపాల కృష్ణయ్య రామ కృష్ణయ్య చిన్ని కృష్ణయ్య లల్లల్లల్ల.
పల్లెల వెలసినావు గోపాల కృష్ణయ్య, గోపికల మనసును దోచి చీరలెత్తుకుపోయావు.
గోపాలరా
మురళీరారా
మురళీరారా మోహనరా.
గోపాలరారా,
అమ్మ మాసరమ్మ ఒకసారి అభ్యండమ్మ.
ఏ అమ్మా
పడుకున్నాడు భగవంతుడు.
కుదిపేస్తున్నారమ్మా, ఏం పడుకుంటాడమ్మా?
అయినా గాని వెంకటేశ్వర అనుభవ దుర్గాదేవి దుర్గాదేవి వచ్చి స్వామికి జ్వాలపాడింది.
అవునండి, అవునండి.
అదేవిధంగా చెప్పిన అలబడి శర్మ అలబడి శర్మ చెప్పడం అలబడి శర్మ తల్లి పాడతారు JOLAPATA పాడతారు తల్లి.
పాడండమ్మా, సినిమా పాడైన పర్లేదు పాడండి.
ఆరబడిసే పడవ JOLAPATA మరి పాడతారమ్మా. ఉయ్యాలు ఉయ్యాలు ఉయ్యాలో ఓ పరే దాసులు ఉయ్యాల
ఉయ్యాల ఉయ్యాల ఉయ్యాల ఓ పరిదాసుడు ఉయ్యాల,
అమ్మ అట్నుంచి ఓ బండి ఉయ్యాలో దేవతల మోత ఉయ్యాల
అరణించి రూపండి ఉయ్యాల, దేవతల మాత ఉయ్యాల,
ఇట్నుంచి ఓ బండి ఉయ్యాలో ఇంద్రుల మోత ఉయ్యాల
ఎటు నుంచి ఉయ్యాల ఇంద్రల మాత ఉయ్యాల.
ఆ ఊగేవారెవరమ్మ ఉయ్యాలో ఆ శ్రీనివాసుడు ఉయ్యాల.
ఊగవారెవరమ్మ ఉయ్యాల, శ్రీనివాసుడు ఉయ్యాల.
ఆడవారెవరమ్మ ఉయ్యాలో నీ తల్లి పేరమ్మ ఉయ్యాల.
ఆడవారెవరమ్మ ఉయ్యాల, నీ తల్లి పేరమ్మ ఉయ్యాల.
ఊపేవారెవరమ్మ ఉయ్యాలో అక్క దొరగక్క ఉయ్యాల.
ఊగవారెవరమ్మ ఉయ్యాల, అక్క దొరగక్క ఉయ్యాల.
జోలాలే.
లాలే
మాసరమ్మ అప్పుడు ఒకసారి పడుకున్న భగవంతుడు పడుకోలేదే.
పడుకోలేదమ్మా, తల్లిపోలు తల్లిపోలే
పోత పోలి పోత పోలి తల్లి గారి పరం JOLAPATA.
రాయండి.
జోలా జో అమ్మ జోలా జే జేలా జోలా జే జేలా జోలా నీలాల కన్నులకు ఇచ్చమల్లే పూల జోల ఇచ్చమల్లే పూల జోల.
జోల జోలమ్మ జోల జయ జయల జోల జయ జయల జోల నీలాల కన్నులకు నిత్యమల్లి పొలజోల నిత్యమల్లి పొలజోల.
లల్లలల్లలల్లలలాలే లాలే
లాలి
లల్లలల్లలల్లలలాలే లాలే.
లాలి.
రేపల్లే గోపన్న రేపమరసి నిదర రేపమరసి నిదర యాదగరే నరసన్న ఆదమరసే నిదరోయే ఆదమరసే నిదరోయే.
యాదగిరి నరసన్న ఆదమరసే నిదరోయి ఆదమరసే నిదరోయి.
లల్లలల్లలల్లలలాలే లాలే
లాలి
లల్లలల్లలల్లలలాలే లాలే.
లాలి.
వాడపల్లి వెంకన్న ఎప్పుడనగా నిదరు ఎప్పుడనగా నిదరు చూడు పిల్లడా నీకైనా కొడుకైనా రాదాయే కొడుకైనా రాదాయే.
వాడవెల్లి వెంకన్న ఎప్పుడనగా నిదరు ఎప్పుడనగా నిదరు గోరు పిల్లడు నీకైనా కునుకైనా రాదాయి కునుకైనా రాదాయి.
లల్లలల్లలల్లలాలే లాలే
లాలి
లల్లలల్లలల్లలాలే లాలే.
లాలి.
జో లాలి. ఇలా ఇచ్చిందమ్మా. కూర్చోండి తల్లి, కూర్చోలు కూర్చోండి. అక్కడ అమ్మవారికి బుట్టెట్టను, అమ్మవారికి బుట్టెట్టను, అమ్మవారికి తల్లి గంధం పెట్టమ్మా.
దిగావల్లి
ఆ ఊరు పారీలో మాట్లాడుతున్నాడు.
ఏమనండి?
ఏ ఊరు అబ్బాయి నాయన, ఓ రాజుగారయ్యో నాయన,
ఏ అబ్బాయి నాయన,
తల్లినెవరు తండ్రెవరు కాబట్టులెవరు, ఎందుకు కారణం చేత ఎందుకొచ్చినారు
ఎందుకన్నా చేత ఎందుకు తినారు, ఎందుకన్నా చేత ఎందుకు తినారు?
నాయన? మీది ఏ ఊరు, ఏ పనిలో ఒకసారి చెప్పండి బాబు.
అవును, ఆ చెప్పంటారండి. మాది నివేశన భూమి దిగువ తిరుపతి కబరస్థలం అండి.
అవునయ్యా. అయ్యా.
మా తల్లి గారు PERIMDEVI గారు, మా తండ్రి గారు తిమ్మరాజు గారండి.
ఆహా బాబు, మీ అమ్మగారు నాన్నగారు క్షేమంగా ఉన్నారా బాబు?
ఆ ఏవండి, మా అమ్మగారు నాన్నగారు క్షేమంగా ఉంటే మీకెందుకు, లేకపోతే మీకెందుకండి?
బాబు మీకు కావలసిన వాన్నయ్యా, మీకు దగ్గరయ్యా, మీ బంధువునయ్యా బాబు.
మాకు కావాల్సిన వారు లేరండి, దగ్గర వారు లేరండి. ఏవండి, దగ్గర అన్నారు, బంధువులు అన్నారు, చుట్టాలు అన్నారు.
అవును,
ఎప్పుడు దగ్గర, దేనికి దగ్గర, ఎలా దగ్గర, ఎందుకు దగ్గర అంటే మా అమ్మగారు దగ్గర, మా పెద్ద గోవిందరాజు గారి దగ్గర అని.
అన్ని దగ్గరలు ఉంటాయా? ఆహా, అలాగంటారా?
ఆ
మీ తల్లి PERIMDEVI నాయన, నా కూడా పుట్టిందే నాయన, బలబలవ చూసేరు నాయన, పొల పొల పిల్లలించారు డమ్మ నాయన, అయితే మంగాను చేసుకుందరుగాని రెండో నాయన మేన అల్లుళ్ళు అని ద్వారకాపట్నం తీసుకెళ్లాడు. ద్వారకాపట్నం తీసుకెళ్లే ముందు అన్నాతమ్ములు ఆరుగురు
అవును, మామయ్య గారు కోట్ల పేటలు పరిచేస్తున్నారు.
చూడరా అన్నయ్యా నాయన మనమ వసంగారు అన్నయ్య, వెంకటేశ్వర కోట వెలుగైన కోట, కంచేశ్వర కోట కలిగైన కోట, మరి కోటేలు నాయన మేన అల్లుల్లాని నాయన, బంగారు కుర్చీలు బాబుగా వేశాడు. ఎవరు కుర్చీల వారు కొలువు తీరారు. ఆ రోజు సభలా ఉందంటే ఏనాడో విడిపోయిన సంబంధమట మంగాతల్లికి.
ఏ విధంగా ఉందండి? అవును, కావాలంట
మంగాతల్లికి వస్తువులు ఊళ్ళు ఇస్తారు.
ఏడుకొండల స్వామి కృష్ణ కానుకలు ఇస్తారు.
ఆలకించాలి.
ఆ అవును, ఆ అవును, ఎరకమసాల రాజకమసాల ఆ తల్లి మంగమ్మ మోస్తాబులవుతే
పండితులు, పామరులు, విద్వాంసులు ఇసుకేస్తే రాలదు, రాయేస్తే రాలదు. సభలోంచి గోవిందరా నున్నమగతల దువ్వెను నమ్ముడలేసే, నున్నమగతల దువ్వెను నమ్ముడలేసే, నగాతుల దువ్వి జారుముడలేసు
ముత్యమంతా పసుపు ముఖమెంత సాయ తల్లి మంగమ్మ ముస్తాబులవుతి.
నీళ్ళు పాపిడ తీసి మేలు జటలేసి
వేలు పాపిడి తీసి వేలు జడలేసి,
నీళ్ళు పాపిడ తీసి మేలు జటలేసి
నీళ్ళు పాపిడి తీసి వేలు జడలేసి,
నిండ ముత్యాలు జల్లు బిగబోసు
వస్త్రమంతా పసుపు ముఖమెంత సాయ తల్లి మంగమ్మ ముస్తాబులవుతి.
మువ్వల వడ్డానాలు ముత్యాల పేరులు
మూల వడ్డానాలు ముత్యాల పేర్లు,
మువ్వల వడ్డానాలు ముత్యాల పేరులు
పూల వడ్డానాలు ముత్యాల పేరులు,
ఏడు వారపు నగలు వంట జగబోస.
ముత్యమంతా పసుపు ముఖమెంత సాయ తల్లి మంగమ్మ ముస్తాబులవుతి.
అప్పుడు బస్సు ముద్దుల మంగాదే ముస్తాబైన సంగతి ఆలమాదడికి వగ్గాను ఒక మాయము.
కచేరుకూరంపారు అది ఆ గారం ఎక్కువండి.
తండ్రి గారు మంగా తల్లి పేరు పేర్లు పెట్టి శ్రీరామ రామ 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 రామయ్యో
ప్రబలంగా పిలుస్తున్నారు. ఓహో
అమ్మానో రావమ్మ అరవేలో మంగ.
శ్రీరామ రామ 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 రామయ్యో రావమ్మ నా తల్లి ఇటు ఒక్కసారి.
శ్రీరామ రామ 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 రామయ్యో అమ్మాను రావమ్మ అరవేలో మంగ
ఓహో శ్రీరామ రామ రామ
అరవేలో మంగమ్మ
ఓహో
రావమ్మ నా తల్లి ఇడవక్కసారే.
అమ్మాడు రామమ్మ నారు వేలు మంగమ్మ రావమ్మ నా తల్లి ఇటు ఒక్కసారి.
నీవు సిగ్గుపడుతున్నావా తల్లి?
సిగ్గెందుకమ్మా?
అమ్మా సిగ్గెందుకు నా తల్లి సిలగా పలుకుల నా తల్లు.
ఓహో
నీ మేనత్త కొడుకులు మేలైన వారమ్మ.
సిగ్గేదో నా తల్లి అసలు కాపులుకుల నా తల్లు మేనస్తా కొడుకులు మీరైన వారు మీరైన వారమ్మా.
నీ మేనత్త కొడుకులమ్మా అమ్మా మంగరాజు నా లేత మామిడి గురు లేఖలకు వెలుగమ్మా.
ఆ ఓహో
కురసాముచ్చువరావమ్మ కుంకుల్లా పడే రావా.
లేక విరసివరు లేకలకి వెలుగమ్మ కురసామొచ్చవరావమ్మ నా కుంకుమలో పడిరావే.
పేరు పేర్లు పెట్టి మంగా తల్లికి చిన్నతనంలో సిగ్గు తెలియక ఏడుగురు దాసుల్ని వెండి కాగడాలు ఆవిడే గల్లు గల్లు మంట గజ్జల మువ్వల కట్టుకొని
ప్రబలంగా పిలిచారు. ఆ అవును, వెంట తీసుకొని వెలిగించుకొని ఓహో
తన తండ్రి గారి సందుటలో ఆరంగమై
తల్లి గల్లు వండ గజ్జల మువ్వలు కట్టుకొను తండ్రి గారి సంతతిలో ఆలంగామయ్యో.
మంగాదేవి సభలోకి రాగానే తూర్పున మేఘం పట్టి పడమట్న పడమట్న తలుక్కమంటే మన కళ్ళు ఎదుగా మిడిగమ్ముతాయో అదే విధముగా తలుక్కమంది.
ఆ అవును. ఆ అవును. ఆ అవును.
చూస్తాడు ఏన పెంకన్న, అన్నా చూడారా అన్నయ్య శ్రీయ కళ్ళతో మన మామయ్య కూతురు అందాలు
ఆ అవును. చూడారా అన్నయ్య సూర్యాగల్లతో మామయ్య కూతురు అందారే చూడు.
నా గొప్ప తీరు మంగానడి వరస దండా పాండులాంటి మంగా ప్రదేయాలు
అవును. నాగో పాము తీరు మంగా నడి వరుస దండా పాండుగలు మంగా ప్రతియాలు.
కలవారే కుళ్ళగా ఆ కళ్ళు కలవు మళ్ళీ మోకల తీరు మంగా పలవరస.
అవును. కలవారి కొల్లాంటి ఆకళ్ళు కలవు మళ్ళీ మోగల పేరు మంగా పల వరస.
ముమ్మాటికి మన తమ్ముడైన వెంకటేశ్వర స్వామి చేసుకుంటే ఆ మాసాలు చదివించుదాను.
ఆ చాలా బాగుంటుంది అన్నాడు ఆయన పెంకన్న. పెళ్ళి కాలం నాడు పెళ్లి బిడ్డల మీద పద్దెనిమిది లక్షలు చదివించుతాము, అరవై వేలు ఇస్తాము, పదివేలు ఇస్తాము, ఎండి సంపిస్తాము.
ఆడబుడుసు కట్నము, పందిరి కట్నము, ఎండు పళ్ళము, చీరా జాకెటి గాజులు ఇస్తా అన్నాడు.
ఆ
అమ్మో మామయ్య భాగ్యవంతుడే, మామయ్య వెళ్ళి వస్తామన్నారు.
ఉన్నంటి వారే. అవును.
ఈ రకముది నా తోబుట్టేమనుకుంటుంది.
నా బామ్మ తిమ్మరాజు ఏమనుకుంటారు?
ఆరుగురికి ఆరు పట్టు వస్త్రాలు తీసుకొచ్చి దిగోద్రవ సాగనంపే ముందు గోవిందరాజస్వామి ఆలోచించి, మామయ్య ఇప్పుడు అనుకున్న మాటలేమి కాయంబు కాదు, ఇక మా ఇళ్ళకు మేము వెళ్ళున్న తరువాత
ఆ గుత్తముగా కట్టబెట్టి ఆ ఒక మాట అడ్డేస్తున్నాడు. ఆ అవును. అనుకున్న మాటలు కాయంబు కాదు మా ఇళ్ళకేమేమో వెళ్ళిన తరువాత.
మరి నీవే అన్నావు, ఏనాడో విడిపోయిన సంబంధమని ఇష్టపడి వెళుతున్నాము.
అవును. ఆ అవును.
అమ్మగారు ఒప్పుకుంటారు, అవునంటారు కాదంటారు.
నాన్నగారు వద్దంటారేమో. ఆ
తల్లి తండ్రిని ఆలోచించి శుభలేఖ చూసి బాబు గోవిందరాజు పుట్టిన పడుస్తున్న కోడలవుతుందంటే ఏ తోబుట్టు కదందు, మీరు వెళ్ళండి నాయన అని ద్వారకారాజు వెల్లుపల్ల సక్రమగా పూర్తయినయేమో.
ముహూర్తాలు పెట్టి శుభలేఖ రాస్తాం, పెళ్లి పనులు పెట్టుకోవాలి. ఆ అవును. నా బామ్మ దింపరాజు వద్దందరూ. ఆ ద్వారకా బస్ స్టాండ్ ఆగిపోయారు. ఆనందంగా తిరిగొస్తున్నారు.
మీ కన్నాదలు చూడు, మా అబ్బాయిలప్పుడే ఇల్లు బయలుదేరి ఈ ఎండల్లో ఉన్నారు.
ఆ వారమైపోయింది. ఈ గల్పుల్లో తిరుగుతున్నారు.
అలాగని కన్నా తల్లిందేవి కన్నా కడు పార్వక ఎదురో కల్లడ తల్లి ఎదురు చూస్తుంది.
ఆ అవును. కన్నా తల్లిందేవి కన్నాగడు పర్వత ఎదురు తల్లన తల్లి ఎదురు చూస్తుంది.
ఆ వచ్చేవారు మా అబ్బాయిని నా బాబులో బాబు గోవిందరాజు ఈ రాజ్యమెల్లేరు ఎందెల్లేనారు.
మా గోవిందరాజు అవును బాబులో ఊరి బాబు గోవిందరాజు వీరాచామిల్లేరు ఎందుల్లేనారు.
అబలమయ్యిందా చెప్పవయ్యా గోవిందరాజా.
సఫలమైందా అమ్మా? అమ్మా మేము ద్వారకా పట్నం వెళ్ళామమ్మా.
బాబు ఆహా, మహారాజు మా అన్నయ్యే బాబు.
ద్వారకా పట్నం వెళ్ళే మహారాజు మీ అన్నయ్య అంట మా మా అన్నయ్యే బాబు.
ఏ తిప్పుకున్నా బాబు?
నీకు ఎప్పుడన్నా ఒక అన్నయ్య ఉన్నాడు, మాకు మేనమామ ఉన్నాడు అని చెప్పావమ్మా.
అవునవును. ఆహా బాబు, నా పుట్టుడప్పుడు చెప్పలేదు బాబు నేను అన్నట్టుగా మా అన్నగారికి అబ్బాయిలు ఎంతమంది, అమ్మాయిలు ఎంతమంది?
ఆ అవును. ఆ ఒక ఆడపిల్ల ఒక కోడిపిల్లని.
ఆడపిల్ల అన్న బానుంది, కానీ కోడిపిల్ల ఏంటి తెలీదు బాబు.
ఆ అంటే తెలీదమ్మా, ఒక అమ్మాయి ఒక అబ్బాయినమ్మా.
అవునవును బాబు,
అమ్మా మీ అన్నగారు కూతురు నీ కోళ్ళు అవుతుంది తల్లి.
నా అన్న కూతురు నా కోడలవుతుందా?
అవునమ్మా.
నా పుట్టిండాస నాకిన్నాళ్ళకు కలుస్తుంది.
అవునే తల్లి.
కొడుకులంటే మీరే కొడుకులు.
ఆ అమృతం కూడా ఇష్టమవుతుంది.
ఆలస్యమైతే అర్జెంటుగా ముహూర్తాలు పెట్టాలి.
అవును.
అలాగని అర్ధారారు వెళ్ళు తాలూకా వెళ్ళి పేరూరు బ్రహ్మలని పిలుస్తున్నారు.
ఆ అవును. అర్ధానారు తాలూకాలు పేరు బ్రాహ్మణుని పిలుస్తున్నారు.
పేరూరు బ్రాహ్మలంటే పొడిసే పొడిసే పొద్దున కట్టాయిపాసనాశ్రామంతులు.
ప్రముఖులంటి వారు. అవును.
అట్లా.
మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ ధన్యవాదములు.